హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించమన్న వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనము. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం పట్ల అడుగుతామో, అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తారు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. మనం ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడే వ్యక్తులుగా మనము ఉండాలండి. ఎందుకంటే దేవుని మీద ఆధారపడితే ఏం జరుగుతుందంటే, నజరేయుడైన యేసుక్రీస్తు నీ కొరకు మరణించి తిరిగి లేచి నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో, అప్పుడు మనము దేవుని మీద ఆధారపడిన వాళ్ళగా మనము మారిపోయి ఉండి. ఎందుకంటే సమస్తాన్ని జయించింది నజరేయుడైన యేసుక్రీస్తు. సమస్తాన్ని జయించగలిగింది ఆయన ఒక్కడే, ఇంకెవరూ చేయలేకపోయారు. కాబట్టి ఆయన మన కొరకు ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచి నువ్వు విశ్వసించున్నావో, అప్పుడు ఏం జరుగుతుంది చెప్పనా? ఆ యొక్క విజయం ఏదైతే జయించినాడో అదంతా మనకి దేవుని అనుగ్రహించున్నాడు. కాబట్టి సమస్తం మీద మనకి అధికారము ఇచ్చున్నాడు. తన ప్రియకుమారుడి ద్వారా మనం ఏదైతే అడుగుతామో, తన ప్రియకుమారుడి నామములో మనం ఏదైతే అడుగుతామో, అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి ఇస్తారు. కాబట్టి ఈరోజు నువ్వు ఏదైతే అడుగుతావో, అడిగిన సమస్తాన్ని ఆల్రెడీ దేవుడు జయించేస్తున్నాడు. యేసుక్రీస్తు దాన్ని జయించేస్తున్నాడు. నువ్వు అడగంగానే దేవుడు క్రీస్తు ద్వారా నీకు అది అనుగ్రహిస్తాడు. కాబట్టి నువ్వు ఈరోజు ఏ విషయంలోనూ బలహీనపడడానికి వీలు లేదు, ఏ విషయంలోనూ భయపడడానికి వీలు లేదు, ఏ అనారోగ్యం ద్వారా నువ్వు ఇబ్బంది పడడానికి వీలు లేదు. యేసు పొందిన గాయాలు నీకు స్వస్థ ఉంది. ఈ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నీ యొక్క అప్పు ఐశ్వర్యంగా మారిపోయింది. కాబట్టి ఈరోజు ప్రతి దాని మీద నువ్వు ఆయన మీద ఆధారపడేవాడిగా నువ్వు ఉండాలి. ఆయన మీద ఆధారపడడం అంటే ఏంటంటే, ప్రతి విషయాన్ని దేవుని ద్వారా మనము చూచుట, ప్రతి విషయాన్ని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మనము ఆలోచించుట. అట్టి రీతిగా వచ్చిన సమస్యను ఏం చేస్తావు? ఆ సమస్యను లోకపరంగా నువ్వు ఆలోచించడానికి వీలు లేదు. లోకపరమైన వ్యక్తులతో నువ్వు మాట్లాడడానికి వీలు లేదు. ఎందుకంటే లోకపరమైన వాళ్ళకి కలిగిన ఆలోచన నీకు చెప్తారు, వాళ్ళకున్న ఉద్దేశాలు నీకు చెప్తారు. అదే రీతిగా నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో, దేవా ఈ పరిస్థితిని నేను ఎలా జయించాలని దేవుని అడుగుతావో, జ్ఞానయుక్తమైన వ్యక్తుల్ని నీకు పరిచయం చేస్తారు. జ్ఞానయుక్తమైన వ్యక్తుల ద్వారా ఆ పరిస్థితులు నీకు విజయాన్ని అనుగ్రహిస్తారు. దేవుని మీద ఆధారపడి ప్రతి విషయంలో నువ్వు ముందుకెళ్ళావనుకో, ప్రతి విషయంలో నీకు జయము కలుగుతుంది. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం తీసుకుని నీకు ఏదైతే సమస్యలు ఉందో, నీకు ఏదైతే ఇబ్బంది ఉందో, ప్రతి ఒక్క దాన్ని నువ్వు ఎప్పుడైతే దేవుని అడుగుతావో, అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం. అడుగుడు మీకు ఇవ్వమని అడుగుచున్నాం తండ్రి. ఇదిగో దేవా, మా యందు మీరు నిల్చున్నారు తండ్రి, మీ యందు మేము ఉన్నాం తండ్రి. క్రీస్తు ద్వారా తండ్రి సమస్తమును సాధ్యపరిచున్నారు దేవా. అందును బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ వీడియో చూస్తున్నారు, ఏదైతే అవసరం ఉందో మాకైతే సమస్తం తెలియదు కానీ దేవా, నువ్వు సమస్తం చూసిన తెలిసిన వాడు తండ్రి, చూస్తున్న వాడు తండ్రి.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి విషయంలో తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. నీ మీద ఆధారపడిన వారికి తండ్రి ప్రతి ఒక్క దాంట్లో విజయం కలగజేస్తున్నావు తండ్రి. ఈ వీడియో తండ్రి ఎంతవరకు చూసి తండ్రి నీ మీద ఎవరైతే ఆధారపడినారో తండ్రి ప్రతి ఒక్క విషయంలో తండ్రి విజయం కలుగును గాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి ఒక్క విషయంలో విడుదల కలుగును గాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారును గాక, ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక, ప్రతి ఇబ్బంది తొలగిపోను గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయాణాల తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.